భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షునిగా సిహెచ్ విక్రమ్ కిషోర్ రెండోసారి ఎన్నికయ్యారు. ఎన్నికలకు సంబంధించి సోమవారం నామినేషన్ ప్రక్రియ సాగ్గా పలువురు సీనియర్ నాయకులు పోటీ పడ్డారు. అయితే అధిష్టానం సూచనల మేరకు విక్రమ్ కిషోర్ను మరోసారి జిల్లా అధ్యక్షునిగా సూచించడంతో ఆయన పేరును ఎన్నికల పరిశీలకులు శ్రీదేవి ప్రకటించారు. ఈ సందర్భంగా ఏలూరులోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న బీజేపీ నాయకులు తపనా చౌదరి, అంబికా కృష్ణ విక్రమ్ కిషోర్ను శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం అంబికా కృష్ణ మాట్లాడుతూ బీజేపీ పార్టీలో కార్యకర్తల మనోభావాలను గుర్తించాలని అన్నారు. ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో బీజేపీ నాయకులకు కనీసం సమాచారం ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో గ్రామ స్థాయి నుండి పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. అనంతరం విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
వర్ధిల్లాలి విక్రమ్ కిషోర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విక్రమ్ కిషోర్ గారి నాయకత్వం.
కమలం గుర్తు బీజేపీ ఉంటే ఇకను విన్నావా మామా ఇతాను, విన్నావా తల్లి, ఇదే నిజం అని చెబుతాను. విన్నావా మామాను, విన్నావా తల్లి, ఇదే నిజం అని చెబుతాను. ఎండా వానలలో.
భారతీయ జనతా పార్టీలో గత 26 సంవత్సరాలుగా ఉన్నత విద్యను అభ్యసించి దేశం పట్ల, మన ధర్మం పట్ల మక్కువతోటి నేను భారతీయ జనతా పార్టీలో సాధారణ కార్యకర్తగా జాయిన్ అవటం జరిగింది. మీ అందరికీ తెలుసు, దేశంలో ఉన్నటువంటి సనాతన సాంప్రదాయం ఏ విధంగా మంట కలిసిపోతూ ఉందో. ఇటువంటి సందర్భంలో ఒక భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నా వంతు నేను ఈ దేశానికి సేవ చేయాలని చెప్పేసి నేను ఒక నిర్ణయం చిన్నప్పుడే తీసుకోవడం జరిగింది. మాకున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా, మేమందరం కూడా కలిసికట్టుగా పార్టీ నిర్మాణానికి ఏలూరు జిల్లాలో ప్రజల్లో సేవ చేస్తూ పార్టీని విస్తృతపరిచేదానికి కంకణబద్దులై ఒక సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి సామాన్య కార్యకర్తని నా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ రోజున నన్ను జిల్లా అధ్యక్షుడిగా మరొకసారి ఎంపిక చేయడం పట్ల సాధారణమైనటువంటి సామాన్యులైనటువంటి వారికి సాధారణమైనటువంటి కుటుంబం, ఎటువంటి రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నాది.
కిషోర్ గారి నాయకత్వం, నాయకత్వం,
ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా 1000 దాటిపోయినటువంటి సందర్భంలో చక్కటి నాయకత్వంతో రాష్ట్ర పెద్దలు, జాతీయ పెద్దల సూచనతోటి నేను పార్టీని ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్ళగలుగుతాననేటువంటి నమ్మకంతో కార్యకర్తలందరికీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నా తోటి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
నాయకత్వం, విక్రమ్ కిషోర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.